ఈరోజు మనం ఆ, andhrapradesh ఆర్థిక గణాంకాలలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వమేమో కొన్ని లెక్కలు చెప్తోంది, కానీ కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే కాగ్ నివేదికలో వాస్తవాలు కొంచెం భిన్నంగా కనిపిస్తున్నాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటి కాగ్ ఆర్థిక నివేదిక.
ఆ ప్రభుత్వం అయితే రికార్డు స్థాయిలో జీఎస్టీ వచ్చిందని ప్రకటించింది.
కానీ కాగ్ లెక్కలు చూస్తే కథ వేరేలా ఉంది. మే ఒకటిన ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో మూడు వేల మూడు వందల యాభై నాలుగు కోట్ల జీఎస్టీ వసూలైంది. ఆ తర్వాత కొద్ది రోజులకే కాగ్ నివేదిక వచ్చింది. దాని ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో జీఎస్టీ ఆదాయం తగ్గింది.
Twenty four point two zero percent తగ్గింది.
ఒకవైపు రికార్డు వసూలు, మరోవైపు ట్వంటీ ఫోర్ పర్సెంట్ పైగా తగ్గుదల. ఇంత తేడా ఎలా వచ్చింది?
వాళ్ళేమన్నారంటే ఇందులో ఏడు వందల తొంభై ఆరు కోట్ల వరకు ఐజీఎస్టీ సర్దుబాట్లున్నాయని. ఇంటిగ్రేటెడ్ జీఎస్టీ రాష్ట్రాల మధ్య జరిగే అమ్మకాల మీద పన్ను ఉంటుంది కదా, అది చివరికి ఎక్కడైతే వస్తువు వాడతారో ఆ రాష్ట్రానికి వెళ్ళాలి. ఆ సర్దుబాటు ప్రక్రియలో భాగంగా ఈ మొత్తం తగ్గించారని, అలా సర్దుబాటు చేశాక వచ్చిన లెక్కనే కాగ్ చూపిస్తోందని ప్రభుత్వం వాదన.
సర్దుబాటు సాధారణమే అయితే మరి ప్రభుత్వం మొదట ఆ మూడు వేల మూడు వందల యాభై నాలుగు కోట్లు అని చెప్పినప్పుడు ఈ సర్దుబాటు విషయం ఎందుకు ప్రస్తావించలేదు? అంటే నికర ఆదాయం అది కాదని తెలిసినా కూడా పూర్తి మొత్తాన్ని రికార్డు స్థాయి వసూలుగా చెప్పడం ఎందుకలా? కాగ్ నివేదిక వచ్చాక దీని గురించి వివరణ ఇవ్వడం, ఇది పారదర్శకత మీద కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతోంది.
మొదట చెప్పిన సంఖ్య స్థూల ఆదాయమా లేక నికర ఆదాయమా అనే స్పష్టత ఇవ్వలేదు. కాగ్ రిపోర్టు తర్వాత ఈ సర్దుబాటు కబురు చెప్పడం ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేవలం జీఎస్టీతోనే చూడలేం కదా. కాగ్ నివేదిక ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఒకటి జీఎస్టీ ఆదాయం ఇరవై నాలుగు పాయింట్ రెండు సున్నా శాతం తగ్గింది. రెండు, మొత్తం పన్ను ఆదాయం అంటే జీఎస్టీ, సేల్స్ ట్యాక్స్, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు అన్నీ కలిపి అది పన్నెండు పాయింట్ రెండు ఒకటి శాతం తగ్గింది. ఇంకా పన్నేతర ఆదాయం ఉంటుంది కదా, అంటే గనులు, ఇతర సేవల మీద వచ్చే రుసుముల్లాంటివి, ఏకంగా ఇరవై రెండు పాయింట్ సున్నా ఒకటి శాతం తగ్గింది. సో దీని ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వ సొంత ఆదాయం అంటే ఈ పన్నులు, పన్నేతర ఆదాయం అన్నీ కలిపి మొత్తం మీద పన్నెండు పాయింట్ ఏడు ఆరు శాతం క్షీణించింది.
అంటే ఇది కేవలం జీఎస్టీకి సంబంధించిన సర్దుబాటు సమస్య మాత్రమే కాదు, దాదాపు అన్ని ముఖ్యమైన ఆదాయ మార్గాల్లోనూ తగ్గుదల కనిపిస్తోందన్న.
జీఎస్టీ లెక్కల్లో సర్దుబాటు జరిగి ఉండొచ్చు, కానీ మిగతా ఆదాయాల్లో కూడా ఇంత పెద్ద తగ్గుదలెందుకుంది?
ఇది రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యానికి సంబంధించి ఈ విస్తృతమైన తగ్గుదలని అంత తేలిగ్గా తీసుకోలేం.
అంటే ప్రభుత్వం చెప్పిన రికార్డ్ ఆదాయమనే మాటకి, కాగ్ చూపిస్తున్న ఈ గణాంకాలకి అసలు పొంతనే లేనట్టుంది.
ఒకటి, ప్రభుత్వ ఆర్థిక ప్రకటనల్లో మరింత స్పష్టత, పారదర్శకత ఉండాలి. ఏమైనా సర్దుబాట్లు, లెక్కల్లో మార్పులుంటే వాటిని ముందుగా చెప్తే బాగుంటుంది.
నిజమే, నమ్మకముంటుంది.
రెండు, ఈ జీఎస్టీ వివాదాన్ని పక్కన పెట్టినా కాగ్ నివేదిక చెప్తున్నట్టు రాష్ట్ర సొంత ఆదాయాల్లో ఇంత పెద్ద తగ్గుదల ఎందుకు కనిపిస్తుంది? ఇది ఆ నెలకే పరిమితమా, లేక ఒక ట్రెండ్ మొదలైందా? ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఏపీ ఆర్థిక గణాంకాలపై, ముఖ్యంగా జీఎస్టీ లెక్కలపై ప్రభుత్వ ప్రకటన ఒకటి, కాగ్ నివేదిక మరొకటి చెబుతున్నాయి.
కాగైతే దాదాపు అన్ని ఆదాయ మార్గాల్లోనూ గత ఏడాదితో పోలిస్తే తగ్గుదల ఉందని స్పష్టం చేసింది.
రాష్ట్ర ఆదాయంలో ఈ తగ్గుదల ధోరణులకు అసలు కారణాలే? అవి ఆర్థిక విధానాల వల్ల? ఒకవేళ ఈ తగ్గుదల ఇలాగే కొనసాగితే రాష్ట్ర ఆర్థిక స్థితిపై, ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై దీర్ఘకాలంలో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?